దీనికి విద్వాన్ విశ్వం గారి అనువాదం. నువ్వు చెప్పిందంతా చెయ్యగల సమర్థుడవయ్యా మిత్రమా మన్మథ. నాకున్న ఆయుధాలు రెండు, ఒకటి వజ్రాయుధం, రెండు నువ్వు. వజ్రాయుధమేమో తపో వీర్య సంపన్నుల ఎడల పంచే, మరి నువ్వు అలా కాదు, సర్వతోగామివును, దేన్నైనా సాధింపగలవాడు అని ధూపం వేసి, నీ సామర్థ్యం శక్తి నాకు తెలుసు, అందువల్లనే మహత్కార్యంలో నన్నులాగానే నిన్ను వినియోగిస్తున్నా. భూమినంతటినీ మోయగలదని చూసే కదా ఆదిశేషుణ్ణి శ్రీమన్నారాయణుడు తన్ను మోయటానికి నియోగించాడు. శివుడినైనా ధైర్యచ్యుతిని చెయ్యగలని ఇంతకు ముందే నువ్వు అన్నావుగా. ఆ మాటలతోనే మా పనిని దాదాపు నువ్వు అంగీకరించినట్లే అయ్యింది. ప్రబల విరోధులు గల దేవత ప్రస్తుతం కోరుతున్నది కూడా అదేనయ్యా. ఆ భవవీర్య ప్రభువుడైన వాడినే తమ సేనానిగా చేసుకోవాలని మా దేవతల కోరిక. ఆ శంకరుడు కృత విధి అయి బ్రహ్మయందు తన చిత్తం నిలిపి నేడు తపస్సు చేస్తున్న ఆయన నీ బాణమొక్కటే దారికి తేగ. పవిత్రురాలైన పార్వతిపై ఆయన మనస్సు పడేటట్లుగా నువ్వు ప్రయత్నం చెయ్యాలి. ఆయన వీర్య నిషేక భూమిగా కలది స్త్రీజాతులలోకెల్లా ఆమె ఒక్కతే అని బ్రహ్మదేవుడు మాకు చెప్పాడు. తన తండ్రి ఆనతి మేర ఆమె హిమవంతుడిపై తపస్సు చేసుకుంటూ శివుణ్ణి సేవిస్తోందని అప్సరసలు చెప్పగా విన్న వాళ్ళు మా చారులని నీకు తెలుసు కదా. మరి ఈ విధంగా ఆ కార్యం కాగలదిగానే అయినా సస్యం మొలకెత్తడానికి ముందు కాస్త వాన కురవాలిగా. అలాగే నువ్వు వెళ్ళి ఆ పని నెరవేర్చడానికి కావలసిన వాతావరణం కల్పించి నీ కార్యం సిద్ధిస్తే దేవకార్యాన్ని నెరవేర్చే సంగతి చూడు. అలా దేవ విజయం కోసం శివుడిపై అమ్ము విడవగల ధన్యత నీకే దక్కుతుంది. అప్రసిద్ధమైన అసాధారణమైన పని పురుషుడికి యశస్సు చేకూర. మరి అప్రసిద్ధం అసామాన్యం కూడా అయిన ఈ పని నీకు చిరకీర్తిని సంపాదించి పెట్టగ.
నిన్ని పని చెయ్యమని అభ్యర్థిస్తున్నవాడు దేవత. ఈ పని చూస్తామా, ఈ పని చూస్తామా అంటే ఈ పని అంటే మూడు లోకాలకు అవసరమైన పని. నువ్వు అమ్ము పట్టినా చెయ్యాల్సిన పని హింసాత్మకమైందిగా. మరి నువ్వా అద్భుత పరాక్రమధుర్యుడు, మృత్యు ధన్యుడవు కదా మిత్రమా. నిన్నెప్పుడూ వదలక వెన్నంటి ఉండే వసంతుడు ఎలాగా చెప్పకపోయినా నీకు సాయంగా ఉంట. అగ్నిని ప్రజ్వలింప చెయ్యమని గాలిని ఎవరైనా కోరతారా? అడిగితే చేస్తాడు అని ఈ విధంగా ఇంద్రుడు చెప్పగా సరే అని మన్మధుడు ప్రభు ఆజ్ఞను అనుగ్రహ దత్తమాలికలాగా శరసా వహించాడు. ఐరావతాన్ని ఆస్ఫాలనం చేసి రాటు తేలిన తన చేతితో ఇంద్రుడి వాడి వడలు నిమిరాడు. సరే మన్మధుడు బయలుదేరాడు. తనకిష్టుడైన సహచరుడు వసంతుడు వెంటరాగా బీతు బీతుగా భయం భయం రతి అనుసరింపగా తన ఆత్మబలితోనైనా సరే దేవేంద్రుడు కోరికను నిర్వర్తింపను ఎంచినవాడు కాముడు హిమవంతంలో శివుడి ఆశ్రమానికి వెళ్ళాడు. వసంత విజృంభ. అప్పుడు నిగ్రహశీలురైన మునులు తపస్సమాధికి ప్రతికూలమైన రీతిగా మనోభవుని అభిమాన భూతుడైన వసంతుడు ఆ తపోవనంలో తన స్వస్వరూపంతో విజృంభించి సూర్యుడు సమయ విలంఘనం చేసి కుబేర దిశ వైపు పోతుండగా దక్షిణ దిశ నిట్టూర్పు విడుస్తున్నట్టు మంద మలయానిలం బయలుదే. అప్పుడు అశోకం మొదటి నుండి చివుళ్ళు వేసి పూలను పూసి అందెలు మోస్తుండగా సుందరుడు పాదతాడనంతో దోహద క్రియ నడపాల్సిన అవసరం లేకుండానే పూలు పోస్తూ చిగురుటాకులే పక్క కట్టిన పత్రాలు కాగా నవచూతబాణం మన్మధుడికి సిద్ధం చేసి ఇచ్చిన వసంతుడు తుమ్మెదలను దానిపై మన్మథ నామాక్షరాలలాగా నివిష్టం చేశారు. కొండగోగు పువ్వులు అప్పుడే పూశాయి. ఆ పూలు చూడటానికి ఎంతో అందంగా రంగురంగులతో ఉన్న వాసన లేని పువ్వు అవటంతో మనస్సు చివుక్కుమంది. అయినా సృష్టికర్త అన్ని గుణాలు ఒకచోట చేర్చి సమగ్రం చెయ్యడానికి ఎప్పుడు విముఖుడుగా ఉంటాడు, సంపూర్ణాన్ని కోరడని. విచ్చని మోదుగ పూలు అరుణారుణాలై చంద్రవంకల్లాగా ఉంటాయి. అందువల్ల వనలక్ష్మి సమాగతుడైన వసంతుడి తడి నకక్షతాలాగా వసంతలక్ష్మి వనలక్ష్మి ముఖంపై తుమ్మెద కాటుక కలిపిన చిత్ర తిలకాన్ని రచించి బాలారుణ కోమలమైన రాగంతో చూత పల్లవాధరాన్ని అలంకరించి ప్రేంకణం పూగుత్తులలోని పుప్పొడి రాలి జింకల కళ్ళలో పడి చూపు తగ్గించింది. అవి మదోద్ధరాలై గాలికెదురుగా ఎగురుతూ పోతుంటే పండుటాకులు గర్రగర్రలాడు ఆ వనంలో రాలిపోతుంది. మధు వికసనంతో మావి చివుళ్లను తిని రక్తకంఠమైన పుంస్కోకిల మధురంగా కుహూరవం చేసి పొల అలుకలు చెందిన స్త్రీల కోపాన్ని కోలద్రోసే ఆ కూతే మన్మధుడి వచనంగా భాష. మంచు విరిసిపోతోంది. అందువల్లనే కిన్నరుల పెదవులు పగిలిపోక చక్కగా ఉన్నాయి. అంతేకాక చలిలో వాటికి కుంకుమాదులు పూసేవారు. ఇప్పుడు ఆ పూతలు లేకుండా అవి పాండుర వర్ణ సంశోభితాలై. మరి ఇలా చలి విడిపోగా వాడి మకరికా పత్రాలపై చిరు చెమటలు కమ్మటం ప్రారంభించి తర్వాత మిగతావి రేపు.